హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
శ్రీశైలం టీడీపీ సైకిల్ యాత్ర. నంద్యాల జిల్లా శ్రీశైలంలో టీడీపీ నాయకులు స్వాగతం పలికారు. ఉండవల్లి శ్రీనివాసరెడ్డి, కాకమన్ హనుమంత, మునిస్వామి, లక్ష్మణ్, కాశయ్య, శ్రీను, చెంచు మల్లయ్య, వెంకయ్య, ఐనోలు వెంకటేశ్వర్లు, చంటి స్వాగతం పలికి పరిటాల సురేష్ ను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి మళ్లీ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలి అంటే చంద్రబాబు నాయుడు తప్ప మరొకరు కాదన్నారు. తర్వాత మల్లికార్జున స్వామిని దర్శించుకుని పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దర్శి నియోజకవర్గం నాయకులు పత్తి అంకయ్య, కాశయ్య, రమణారెడ్డి, కామేపల్లి వెంకటేశ్వర్లు, సుబ్బారావు, రమణ తదితరులు పాల్గొన్నారు. శ్రీశైలం టీడీపీ సైకిల్ యాత్ర. నంద్యాల జిల్లా శ్రీశైలంలో టీడీపీ నాయకులు స్వాగతం పలికారు. ఉండవ
జై జై తెలుగుదేశం.